శ్రీ చండీ పరమేశ్వరి పీఠ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం. ఈ పంచాంగం చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే అంశాలు అన్నీ కూడా జోడించి తెలంగాణ రాజధాని హైదరాబాద్కి భారత ప్రభుత్వ సమ్మత దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి గణితం చేయబడింది. పంచాంగం అంటే కేవలం అయ్యగార్లకు, పురోహితులకు, అర్చకులకు, జ్యోతిష్యులకు మాత్రమే అర్థమవుతుంది. అదేదో బ్రహ్మ పదార్థం అనుకునే వాళ్లకు అందరూ వినియోగించుకునేలాగా ఇందులో ముఖ్యంగా హైదరాబాద్తో పాటు అమరావతి, విశాఖపట్నం, తిరుపతి నగరాలకు ముహూర్తాలను ఇవ్వడమే కాకుండా ముహూర్తం ఎంత బలము అనేదాన్ని తెలియజేసే విధంగా ముహూర్త బల శాతాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలకు ముహూర్త సవరణ పట్టిక కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా అమెరికా రాజధాని వాషింగ్టన్ డిసికి ముహూర్తాలు ముహూర్త బల శాతంతో సహా ఇవ్వడమే కాకుండా 18 ప్రాంతాలకు ముహూర్త సవరణ పట్టిక ఇవ్వడం జరిగింది. దీనితో పాటు మరీ ముఖ్యమైన భవిష్యవాణి ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో సంభవించబోయే ముఖ్య సంఘటనలు, వాటి ప్రభావాలు, అవి సంభవించే తేదీలు పేర్కొనడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ప్రకృతి విపత్తులు, స్టాక్ మార్కెట్, బాంబుదాడులు, యుద్ధాలు, వ్యాధులు, ఉగ్రవాదం, విదేశీ వ్యవహారాలు, ఖగోళ సంఘటనలు, బంగారం వెండి ధరలు, సోషల్ మీడియా, కాలుష్యం, బ్యాంకింగ్, సైబర్ నేరాలు, రాజకీయ మార్పులు, సినిమాలు, సినీ ప్రముఖులు, ఎన్నికలు, క్రీడారంగం, సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరిక్ష పరిశోధన, విద్యారంగం, పరిశోధనలు, ఆవిష్కరణలు, టెక్నాలజీ, శాంతి ఒప్పందాలు, సనాతన ధర్మం, హిందూ ధర్మంపై దాడులు, ఇలా అనేక విషయాల మీద భవిష్యవాణి అందించడం జరిగింది. అంతేకాకుండా నామ సంవత్సర మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాశులకు రాశి ఫలాలను చాలా సులభతరంగా అందరూ అర్థం చేసుకునే విధంగా వారికి అనుకూల తేదీలు, వ్యతిరేక తేదీలు కూడా పొందుపరచడం జరిగింది.
విశ్వావసు
ఇలా ఎన్నో
విశిష్టతలు కలిగిన శ్రీ చండీ పరమేశ్వరి పీఠం యొక్క విశ్వావసు నామ సంవత్సర పంచాంగాన్ని, అదేవిధంగా ఉగాది నుంచి ఉగాది వరకు ఉండే పంచాంగ డైరీని పంచాంగంలో ఉండే అన్ని విషయాలతో సహా పొందాలనుకునేవారు ఒక పంచాంగము, ఒక డైరీ సెట్ పొందాలనుకునేవారు 300 రూపాయలు కొరియర్ ఛార్జీలతో కలిపి.
9866077928 నంబర్కు ఫోన్ పే లేదా జిపే చేసి మీ అడ్రస్ను వాట్సాప్ చేయడం ద్వారా మార్చి 15 నుండి ఉగాదిలోపు మీ పంచాంగాన్ని స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా పొందవచ్చు.